హాయ్ అండి, నేను Dharani chinthapalli. మేమైతే సమ్మర్కి శ్రీకాకుళం వెళ్ళొచ్చేసాము. మరి మీరు ఎక్కడికి వెళ్తున్నారు సమ్మర్ హాలిడేస్కి? ఏమైనా ప్లాన్ చేశారా? కామెంట్ చేయండి సరదాగా. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇలా కొంచెం సమ్మర్కి ఇంకా లేట్ అయిపోతుంది. వీడియోస్ అవి పోస్ట్ చేయడం కూడా చాలా టైం పట్టేస్తుంది. అవును, శ్రీకాకుళంలో వీడియోస్ పోస్ట్ చేశాను కదా, చూస్తున్నారా? మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ చేయండి. మరి వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చేసారు కదా, మా పాపకైతే ఇంకా లేదండి. ఎందుకంటే తనని ప్లే స్కూల్లో జాయిన్ చేసాము. ఇప్పుడు యూకేజీ అనమాట. యూకేజీ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 1 వీక్ 10 డేస్లో హాలిడేస్ ఇస్తారనుకుంటా. తననైతే స్కూల్కి పంపించేస్తాను. 9 కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. తన కోసం అయితే ఇక్కడ అట్టు వేసేస్తున్నాను. ఒక 2 అట్లు, 2 అట్లు అంటే నేను 2 వేస్తే తను ఒక 1.5 తింటుంది, అందుకనే 2 అట్లు వేస్తున్నాను. కొంచెం చట్నీ ఆల్రెడీ చేసేసే ఉన్నాను, ఇంకా అది కూడా వేసేసి తనకి టిఫిన్ ఇచ్చేస్తే, ఇంకా హస్బెండ్కి చిన్న పాపకి కూడా ఇచ్చేస్తే వాళ్ళు టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంకా నేను లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేయచ్చు. ఇదిగోండి దోశ చట్నీ వేసి ఇచ్చేసాను, తింటున్నారు వాళ్ళందరూ. వాళ్ళు టిఫిన్ చేసేలోపు అయితే లంచ్ బాక్స్ రెడీ చేసేయాలి. ఇంకా నేను రైస్ ఒకటే వండాను, కర్రీ ఇంకా ప్రిపేర్ చేయలేదు. అందుకోసమని ఇంట్లో క్యారెట్ ఉంటే క్యారెట్ రైస్లో చేసేద్దాం అనుకుంటున్నాను. క్యారెట్ నార్మల్గా పచ్చి క్యారెట్ అయితే తినేస్తుంది, కానీ పాప ఈ కర్రీ వండినా సరే క్యారెట్ తినదు. అందుకని ఇలా కొంచెం క్యారెట్ రైస్లో చేద్దాము అని తాలింపులన్నీ అయితే వేపేసుకుంటున్నాను. పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా పైకి కనిపించకుండా చిన్న చిన్నగా కట్ చేసేసాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి, వీటిలన్నిటిని ఫ్రై చేసుకుని అప్పుడు ఇలా తురిమిన క్యారెట్ని మొత్తం వేసేసాను. ఇక్కడ పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను. మొత్తం అంతా ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఇలా అయితే ఫాస్ట్గా అయిపోద్ది, ఇప్పుడు టైం కూడా లేదు. అందులోనూ ఇంకా పాప క్యారెట్ ముక్కలన్నీ కూడా సపరేట్ చేసేలా ఉండదు అనేసి ఇలా మొత్తం అంతా కలిపేసి చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మగ్గించేస్తాను. ఇలా ఫాస్ట్గా అయిపోద్ది, ఇంకా తను తినడానికి కూడా బాగుంటుంది అనేసి మరి ఇలా అయితే చేస్తాను. తను ఎంతవరకు తింటది వదిలేస్తుందా అనేది మాత్రం ఈవినింగ్ చూడాలి. ఇప్పుడైతే చేసేస్తున్నాను. మూత పెట్టేసి జస్ట్ ఒక 3 మినిట్స్ మగ్గించేస్తే రెడీ అయిపోద్ది. ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించేసుకున్నాను. చక్కగా మగ్గిపోయింది. ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, నేను అనుకున్న దానికన్నా ఫాస్ట్గానే అయిపోయింది. అమ్మయ్య టైం లేదు, బాగానే అయిపోయిందిలే అనుకున్నాను. ఇంక ఇందులో కారం కానీ ఏమీ వేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి కారమే సరిపోద్ది అని ఇంకైతే వేయలేదు. ఈ సమ్మర్ అన్ని రోజులు కూడా మేము ఆఫ్టర్నూన్ కర్డ్ రైస్ ఏదైనా కర్రీ ఉంటే కర్రీతో అలా తినేస్తున్నాము. ఈవినింగ్ మాత్రం మంచిగా ఏదైనా సరే కర్రీ, రైస్, చారు లేదా ఏదో ఒకటి ఈవినింగ్ టైమే ఎక్కువ వండుకుంటున్నాం అనమాట. ఎండకి తినలేకపోతున్నాం, అందుకని చిన్న కర్రీ ఏదైనా ఉన్నా ఇంకా కర్డ్ రైస్తో మేనేజ్ చేసుకుని తినేస్తున్నాము. తనకైతే ఇలా ఫ్రై చేసేసిన తర్వాత మాకు సపరేట్ చేసేస్తున్నాను. మాకు కొంచెం పక్కకు తీసేసి మిగిలిన తనకి ఎంతైతే కావాలో పాపకి అంతని పక్కకి తీసేసి దాంట్లోనే రైస్ వేసి మొత్తం అంతా కూడా టాస్ చేసేస్తున్నాను. ఇలా చేస్తే రైస్ కూడా కొంచెం హీట్ అవుతుంది కాబట్టి మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుందని చేస్తున్నాను. ఆ కర్రీని తీసుకొచ్చి రైస్లో మిక్స్ చేసి పెడితే తను ఎలా కనిపెట్టేస్తుంది, క్యారెట్ స్మెల్ వస్తుంది, క్యారెట్ క్యారెట్ అనేసి అంటదని ఇలా మిక్స్ చేసేసి కొంచెం చల్లారి పెట్టేస్తాను. ఒక 1 మినిట్ అయితే చక్కగా ఫ్యాన్ దగ్గర పెట్టేస్తే చల్లారిపోద్ది. ఇది కొంచెం చల్లారిపోయేలోపు ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తాను. స్నాక్స్ బాక్స్ అంతా కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్లోకి ఈ రైస్ అంతా కూడా పెట్టేశాను. కొంచెం వేడిగా ఉంది కానీ ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేలోపు చల్లారిపోద్ది. కర్డ్ రైస్ కూడా మిక్స్ చేసేసాను. కర్డ్ రైస్ కూడా పెట్టేస్తున్నాను. ఎన్ని కర్రీస్ ఉన్నా సరే కర్డ్ మాత్రం కంపల్సరీ అండి. మేము లేకపోయినా సరే అడ్జస్ట్ అయిపోతాం, కానీ మా పాప మాత్రం అస్సలు ఊరుకోదు. పెరుగు అంటే చాలా ఇష్టం, అందుకని కొంచెం పెరుగన్నం కూడా పెట్టేశాను. ఇంకా క్యారేజ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్నాక్స్ కోసం అయితే ఇంట్లో చేసిన పల్లి ఉండ అలాగే పల్లి అచ్చు ఈ రెండు పెట్టేస్తున్నాను. స్నాక్స్ ఏమి ఎక్కువగా పెట్టవసరం లేదు, 3:30కి వచ్చేస్తుంది కాబట్టి. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత చిన్న పాప కూడా వెళ్తుంది బండి మీద ఒక రౌండ్ వేసి రావడానికి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ హెయిర్ ఆయిల్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి కూడా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. హెయిర్కి ఆయిల్ లూజ్ ఆయిలే తీసుకుంటాను. దాన్ని ఇలా గిన్నెలో పెట్టేసి మరగపెట్టేస్తాను. అది మరిగేలోపు మన దగ్గర ఇంట్లోనే రెగ్యులర్గా ఉంటుంది కదా కలబంద, ఆ కలబందని పైనంతా కూడా ఇలా పీలంతా పీల్ చేసేస్తున్నాను. ముందు సైడ్స్ తీసేసుకోవాలి, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కాబట్టి మనకు తీసుకోవడానికి కుదరదు. అందుకని సైడ్స్ తీసేసి తర్వాత మిడిల్లో ఉండే లేయర్ అంతా కూడా చాక్తో ఇలా తీసేయచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం పోతుంది కానీ ఎందుకు ఇందులోనే చాలా జెల్ వస్తుంది, ఏం పర్వాలేదు. చాక్తో అయినా ఇలా తీసుకోవచ్చు, లేకపోతే ఫోర్క్తో అయినా సరే అక్కడే ఇట్లా ఫ్రంట్కి బ్యాక్కి అంటూ ఉంటే చక్కగా కూడా అక్కడే నురగంతా కూడా వచ్చేస్తుంది, జెల్ అంతా కూడా వచ్చేస్తుంది. ఎలా అయితే అలా చేసుకోవచ్చు. నేను ముందంతా పీలంతా పీల్ చేసేసి తర్వాత అందులో ఉండే జెల్ అంతా ఇలా చాక్తో ముక్క ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. తర్వాత ఫోక్తో బ్లెండ్ చేస్తూ ఉంటే చక్కగా నురగంతా అంతే జెల్లాగా ఫామ్ అయిపోద్ది అనమాట. అలోవెరాలో ఉండే జెల్ అంతా. అలోవెరాలో మంచి విటమిన్స్ ఉంటాయి కాబట్టి మన హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్ సిల్కీగా అవడానికి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. అందుకని అలోవెరా మాత్రం మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోవాలి. నేను ఈ సమ్మర్ సీజన్లో మాత్రం ఈ ఆయిల్ అంతా థిక్గా అయిపోద్దని తీసుకునే క్వాంటిటీస్ అన్నీ కూడా కొంచెమే తీసుకుంటాను. ఇక్కడ మందార పూలు ఉంటాయి కదా, వాటి కాడలు తెంపేసి మందార పూలు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత నేను రెగ్యులర్ డేస్లో అయితే వీటికన్నా డబలే పువ్వులు యూజ్ చేస్తాను. అలాగే అలోవెరాని కూడా జెల్లాగా చేసిన దాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి స్వెట్ అది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది హెయిర్ అంతా కూడా, అందుకని ఇంకా బరువు అయిపోతూ ఉంటుంది కాబట్టి నేనైతే హాఫ్ హాఫ్ క్వాంటిటీనే వేస్తున్నాను. కరివేపాకు, అలోవెరా అలాగే ఈ మందార పువ్వులు కూడా దీనికన్నా డబల్ క్వాంటిటీ వేసుకుంటే స్మెల్ అలాగే అన్నీ బాగుంటాయి. అది ఇంకా చలికాలం వర్షాకాలంలో అయితే అలా చేస్తాను. ఈ సమ్మర్ సీజన్లో అయితే ఇలా లైట్గా ఉండేలాగా అలాగే హెయిర్కి కూడా మంచి గ్రోత్.
హెల్తీగా ఉండాలి అని ఇలా కొంచెం లైట్గా అయితే వేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా మందార పువ్వులు బాగా మరిగిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ పాటు అలా ఉంచేసి ఆ ఆయిల్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. వీటికి ఉండే కరివేపాకుకి ఉండే స్మెల్ అంతా ఆయిల్కి పట్టి ఆ పువ్వులన్నీ కూడా బాగా మాడిపోయినట్టు అయిపోవాలి. ఆయిల్ మాత్రం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట కొంచెం. అలా కలర్ చేంజ్ అయినప్పుడు ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని హైలో పెట్టకుండా చక్కగా సిమ్లో పెట్టుకుని మొత్తం అంతా కూడా మరిగించేసుకోవాలి. నా హెయిర్ అయితే మీరు చూసే ఉంటారు, ఆల్రెడీ షార్ట్స్లో వాటిల్లో పెట్టాను. షోల్డర్స్ వరకే ఉండేది, కాకపోతే కొంచెం లావుగా ఉండేదన్నమాట. షోల్డర్స్ వరకు ఉండే హెయిర్ మధ్య మధ్యలో నేను టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు లేదా ఎప్పుడైనా సరే కట్ చేయించుకోవాలి అన్నట్టు అలా కట్ చేసేస్తూ ఉండేదాన్ని. అయినా సరే చక్కగా గ్రోత్ ఉండేది, బాగుండేది హెయిర్. నేను ఎప్పుడూ కూడా ఇదే ఆయిల్ని యూజ్ చేస్తాను నా చిన్నప్పటి నుంచి కూడా. ఒకవేళ ఒక్కొక్కసారి కుదరనప్పుడు లేదా వద్దులే అనుకున్నప్పుడు మాత్రం ఈ కరివేపాకు వేయను. ఈ మందార పువ్వులు కలబంద మాత్రం కంపల్సరీ యాడ్ చేస్తాను. మీకు నచ్చితే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మెంతులు కూడా బాడీలో హీట్ని కంట్రోల్ చేసి చక్కగా హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. అందుకని నేను మాత్రం ఈ ఆయిల్ని మాత్రం రెగ్యులర్గా నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ మానలేదు, ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాను. లూజ్ ఆయిల్ బయట నుంచి కొనుక్కొచ్చి దాంతోనే చేస్తూ ఉంటాను. ఎందుకంటే పారాషూట్ ఇవన్నీ కొంటే వాటిని మరిగించి అవంతా ప్రాసెస్ చేసేసరికి చాలా తక్కువ ఆయిల్ అయిపోద్ది. అందుకని నేను లూజ్ ఆయిల్నే ఎప్పుడు కొంటూ ఉంటాను. ఇంకా వీటిని ఒక స్ట్రైనర్ తీసుకొని ముందు ఆయిల్ అంతా కూడా వడపోసేసుకోవాలి. తర్వాత మందార పూలు తర్వాత చూద్దాము. ఫస్ట్ అయితే ఆయిల్ అంతటిని కూడా ఇలా సపరేట్ చేసేసుకుని మనం యూజ్ చేయని ఖాళీ ఎంటీ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లోకి ఇలా వడపోసేది కానీ లేదా గరాటా ఏదైనా పెట్టుకొని ఈ ఆయిల్ అంతటిని కూడా అందులో స్లోగా వలిగిపోకుండా మొత్తం అంతా ఇందులో పోసేసుకోవాలి బాటిల్లో. ఇలా పోసుకోవడం వల్ల మనం ఎంత కావాలితే అంత వాడుకోవచ్చు. మన దగ్గర ఉంటాయి కదా రెగ్యులర్గా మనం ఆయిల్ యూజ్ చేసిన బాటిల్స్, వాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది దాదాపు ఒక 6 to 7 months వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. స్మెల్ కూడా అలానే ఉంటుంది. ఇంకా 6 మంత్స్ దాటిన తర్వాత మాత్రం ఇంకా కొంచెం స్మెల్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. నేను మా పాప ఎక్కువగా ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాము. మా పాపది కూడా కొంచెం లాంగ్ హెయిరే కాబట్టి మాకు ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఈ అర కేజీ ఆయిల్ మాకు 6 మంత్స్ వస్తుంది. 6 మంత్స్ తర్వాత మళ్ళీ మేము శ్రీకాకుళం వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకొక అర కేజీ తెచ్చుకుంటారనమాట. మాకు ఎంత లేదన్నా 1 ఇయర్లో 1 కేజీ ఆయిల్ అయితే అయిపోతుంది. ఇంకా ఇలా కొంచెం ఈ ఆయిల్ ఎప్పుడు మనం రాసుకున్నా సరే కొంచెం హీట్ చేసి ఫింగర్స్తో మసాజ్ చేస్తున్నట్టు అలా ఈ ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా బాగా జరిగి హెయిర్ గ్రోత్ అవ్వడానికి మంచి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా రిమైనింగ్ ఉన్న ఈ మందార పూలు, కరివేపాకు వీటిలో ఆయిల్ కూడా మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి కాబట్టి ఇలా గట్టిగా కొంచెం కొంచెం తీసుకొని అందులో ఉండే ఆయిల్ అంతటిని కూడా పిండేస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ డస్ట్ లాగా ఏమీ రాలేదు చూడండి. మళ్ళీ ఒకసారి ఈ రిమైనింగ్ ఆయిల్ అంతటిని కూడా వడపోసేసుకుంటే చక్కగా ఆయిల్ రెడీ అయిపోయినట్లే.
చాలామంది కామెంట్స్ పెట్టారు హెయిర్ గ్రోత్ సీక్రెట్ చెప్పండి అనేసి. ఇదేనండి, నేనైతే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆయిలే యూజ్ చేసేదాన్ని, యూజ్ చేస్తున్నాను కూడా ఇప్పటికీ. ఇదేనండి సీక్రెట్. అలాగే ట్రెస్మి షాంపూ. అలాగే వీక్లీ 3 or 4 times వరకు కూడా మేము లీఫీ వెజిటేబుల్స్ తింటాము. మా పాప, నేను, ఇంట్లో అందరం మేము మాత్రం ఎక్కువగా తింటాము. హెయిర్ పెరగాలి హెయిర్ పెరగాలి అని తనకి చెప్తూ మేమైతే తింటూ ఉంటాము. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి మాత్రం 11 అలా అయిపోతుంది. ఇంకా ఈ టైంలో అయితే మజ్జిగ కలుపుదాం అనేసి మజ్జిగ కలిపాను. దాంట్లోకి సోక్ చేసి పెట్టాను. జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు సోక్ చేస్తే చక్కగా సబ్జాలన్నీ చక్కగా నానిపోయాయి. వీటిని కూడా ఇందులో యాడ్ చేసేసి మా చిన్ని పాప, నేను, మా వారు అయితే ఒక్కొక్క గ్లాస్ అయితే తీసుకుంటాము. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటివి లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇంకా మజ్జిగ తాగేసిన తర్వాత మా పాప కోసం ఇప్పటి నుంచో అడుగుతుంది. నేను ఫస్ట్ బ్యాంగిల్స్ వీడియో పెట్టాను కదా, అప్పటి నుంచి అడుగుతుంది, నాకు కూడా బ్యాంగిల్స్ చెయ్యమ్మా చెయ్యమ్మా అంటే చిన్న పాపని చూసుకుంటూ ఇంకా ఈ మెటీరియల్ స్టఫ్ అంతా తీసేసరికి చిన్న పాప లెగ్సిపోయి ఇవన్నీ లాగేస్తూ ఉంటుంది. ఇంకా ఎన్ని రీజన్స్ చెప్పినా సరే మా పాప ఊరుకోవట్లేదు. అందుకనేసి ఎలా అలా చేసేద్దాం అనేసి నిన్న మాత్రం బ్యాంగిల్స్కి థ్రెడ్ అంతా కూడా చుట్టేశాను. ఇప్పుడైతే వీటిపైన చిన్నగా వర్క్ చేద్దామని అయితే కూర్చున్నాను. ఎక్కువ ఏం తీసుకోలేదండి, ఒక స్టోన్స్, 2 రకాల స్టోన్స్, ఒక చైన్ తీసుకున్నాను అంతే. ఒక గోల్డ్ కలర్ స్టోన్ అయితే ఫస్ట్ స్టిక్ చేసి దాని చుట్టూరు మళ్ళీ గమ్ పెట్టి ఇలా gold chain balls chain ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఎంతైతే ఆ రౌండ్ చేయడానికి ఎంత లెంత్ అయితే సరిపోతుంది అనేది చెక్ చేసుకుని దాన్ని ఒకసారి కట్ చేసి మొత్తం అంతా రౌండ్ చేసేసి ఇలా స్టిక్ చేసేస్తున్నాను అనమాట. సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే తను చిన్న పాప కదా, తడిపేసినా గట్టా పాడైపోద్ది అనేసి సింపుల్గా చేస్తున్నాను. తనకి నచ్చాయి ఇంకా కావాలి అంటే అప్పుడు ఇంకొంచెం వెడల్పుగా ఉండే బ్యాంగిల్ని తీసుకొని అప్పుడు ఇంకొంచెం హెవీగా వర్క్ చేయొచ్చు. ప్రస్తుతానికి తను ఎలా మెయింటైన్ చేస్తుంది అనేది చూడాలి కదా, ఎక్కువ వర్క్ చేసినా సరే వేస్ట్ అయిపోద్ది. అందుకని సింపుల్గా చేస్తున్నాను. ఫస్ట్ ఒక స్టోన్ పెట్టి దాని చుట్టూరు బాల్ చైన్ ఉంటుంది కదా, దాన్ని కూడా స్టిక్ చేసేసాను. ఇలా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. 4 సైడ్స్ 4 వచ్చేలాగా 4 సైడ్స్ తీసుకొని మొత్తం అంతా ఇలా 4 టైప్స్ లాగా ఇలా పెట్టాను అనమాట. మధ్యలో ఇలా అటు ఇటు లీఫ్ లాగా ఉండే కుందన్స్ ఉంటాయి కదా, డైమండ్ షేప్లో ఉండేలాగా వాటిని ఇలా క్రాస్గా పెడుతున్నాను అనమాట. సింపుల్గా చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. మధ్య మధ్యలో పాప వచ్చేస్తుంది, ఇది అది అంటుంది, లాగేస్తుంది, చూసుకుంటూ చేస్తున్నాను అనమాట. అటు ఇటు క్రాస్గా చూస్తున్నారు కదా, ఇలా సేమ్ ఇంతే. ఫస్ట్ ఇలా కనిపిస్తుంది కానీ కుందన్ సాగుతాయా లేదా అనిపిస్తుంది, కానీ ఆరిన తర్వాత మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. తడిచినా సరే ఎమ్మటే ఏం పోవు, కానీ మొత్తం వాటర్లో మొత్తం మన ఫింగర్, మన హ్యాండ్ లేదా ఆ బ్యాంగిల్ అంతా కూడా అందులో మునిగిపోయి బాగా నానిపోతే అప్పుడు ఊడిపోతాయి. అప్పటి వరకు మనం ఏం తడిపేస్తాం చెప్పండి.
ఇలా అయితే చేసుకోవచ్చు, మనకి నచ్చినట్టుగా మనమే కస్టమైజ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇలా అయితే నేను చేశాను. సాయంత్రం వచ్చిన తర్వాత చూపించాలి ఎలా ఉంది ఏంటి అనేది. రెడ్ కలర్ థ్రెడ్ మీద ఇలా బ్లూ కలర్ అలాగే గోల్డ్ కలర్ స్టోన్తో చిన్నగా వర్క్ చేశాను అనమాట. మరి ఈవినింగ్ వచ్చిన తర్వాత చెప్తుంది ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా పాప వచ్చిన తర్వాత తనకి ఏమైనా పెట్టేసి లేదా మిల్క్ అయినా తాగిపించేసి హోంవర్క్స్ చేపించి డ్యాన్స్ క్లాస్కి పంపిస్తాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా భోంచేసేసి పడుకుంటుంది. ఇంకా డే అయితే అలా కంప్లీట్ అయిపోద్ది అనమాట మాదైతే.
ఇదండి ఈ రోజు బ్లాగ్. నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.